ఈ కథ ఏంటంటే, ఒకసారి వేదవ్యాసుడు కాశీక్షేత్రాన్ని చూడటానికి వెళతాడు. కాశీక్షేత్రం అంటే చాలా గొప్ప శివక్షేత్రం అయినటువంటిది. దేవతలు కూడా అక్కడ నిరంతరము వసిస్తూ ఉంటారు. దేవతలు కూడా కాశీ విశ్వేశ్వరుణ్ణి ఎప్పుడు సేవిస్తూ ఉంటారు అక్కడ. అయితే ఈ వేదవ్యాసుడు, వేదవ్యాసుడు అంటే తెలుసు కదా మనకి, ఆ వేదాలన్నిటినీ నాలుగు భాగాలుగా ఋగ్వేదం, యజుర్వేద, సామవేదం, అధర్వణ వేదం అని చెప్పి నాలుగు భాగాలుగా క్రోడీకరించాడు. అట్లాగే అష్టాదశ పురాణాలు రచించాడు. వేదాలన్నిటినీ వాటికి భాష్యాలు రాశాడు. సో అంత గొప్ప గొప్పవాడైనటువంటి ఈ వ్యక్తి ఒకసారి కాశీ విశ్వేశ్వరుణ్ణి సేవించటానికని కాశీకి వెళతాడు. కాశీకి వెళ్ళినప్పుడు అతనికి ఏంటంటే, అలా కాశీలో ఉండేటటువంటి విశేషాలన్నీ చూస్తూ చూస్తూ కాశీ అంతా కలయ తిరుగుతాడు. కలయ తిరుగుతూ తిరుగుతూ మధ్యాహ్న సమయం అయ్యేటప్పటికి అతనికి ఆకలేస్తుంది. ఆకలేసేటప్పటికి ప్రతి ఇంటికి భోజనానికి వెళ్తున్న వెళ్ళిన సమయంలో వాళ్ళు భోజనం చేస్తూ అతిథికి ఈ అతిథిని గమనించకుండా ఉండేటట్టుగా అతనికి ఎక్కడా కూడా భోజనం దొరకదనమాట. దొరకకపోయేటప్పటికి ఇంకా ఆ వేదవ్యాసుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఇది కాశీ విశ్వనాథ క్షేత్రం అంటారు. ఇంత గొప్ప క్షేత్రంలో ఒక సద్బ్రాహ్మణుడైనటువంటి నాకు ఆహారమే దొరకలేదని చెప్పి కాశీ క్షేత్రం నశించిపోవుగాక అని చెప్పి ఇట్లా అని కమండలంలో ఉన్నటువంటి జలాన్ని తీసి కాశీ క్షేత్రాన్ని శపించబోతాడు. శపించబోయినప్పుడు ఆ శాపానికి గడగడలాడినటువంటి కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణమాత వెంటనే అతనికి ప్రత్యక్షమై, తండ్రి నువ్వు అట్లా శపించొద్దు, నీకు జయమగుగాక, నీకు శుభమగుగాక, నా దగ్గరికి వచ్చి నా భిక్షని స్వీకరించు అని సాక్షాత్తు అన్నపూర్ణాదేవి ఆ వ్యాసుడికి ఆ రోజు చక్కగా భోజనం పెడుతుంది. భోజనం పెట్టిన తర్వాత అతను అంటే అప్పుడు విశ్వేశ్వరుడు అంటాడు, నిన్ను పరీక్షించటానికే మేము ఈ ఆహారం ఇవ్వలేదు. యాక్చువల్గా ఒక బ్రాహ్మణుడు తొందరగా ఇటువంటి శాపానికి పూనుకోరాదు. ఒక మొత్తం కాశీ క్షేత్రాన్ని నువ్వు ఏంటి శాపం పెడతా పెట్టాలని అనుకున్నావు, అట్లా ఎప్పటికీ చెయ్యరాదు. ఒక మనిషికి సాత్విక శక్తి ఉన్నప్పుడు, అతను నిరాహారంగా ఉన్నప్పుడు కూడా అతను ఓర్పు వహించి ఉండాలి అని చెప్పి అతనికి ఒక ఉపదేశం చెప్పి, అయినా సరే నీకు ఇంక నుంచి కాశీక్షేత్రంలో ఎటువంటి భోజనానికి ఎటువంటి లోటు ఉండదు, కాకపోతే నువ్వు కాశీక్షేత్రంలో ఉండటానికి వీలు లేదు, నువ్వు కాశీక్షేత్రం బయట ఉండి నువ్వు అన్ని అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తావని చెప్పి అతన్ని బయట పెడతారనమాట. అంటే ఇక్కడ రెండు విషయాలు మనం గ్రహించాలి. ఒకటి, బ్రాహ్మణుడు అనేవాడికి ఓర్పు శక్తి అనంతంగా ఉండాలి అనేది ఒకటి. అంటే ఓర్పు అంటే ఏంటి? ఒకడు తప్పు చేయంగానే మనం తప్పు చేయడానికి పూనుకోవటానికి వీలు లేదు, we have to, మనం వెయిట్ చేసి తీరాలి. రెండోది ఏంటి, తొందరపడి రెండోదేంటి, ఆ గ్రామంలోని ప్రజలకు కానీ లేకపోతే ఆ అక్కడ నివస ఎక్కడైతే ఈ బ్రాహ్మణుడు ఉంటున్నారో వాడి వారి పట్ల ఒక బృహత్తరమైనటువంటి బాధ్యత ఉన్నది. అదేంటంటే ఈ బ్రాహ్మణుడికి సకల సప సదుపాయాలు అమరాయా లేవా, అతనికి అన్ని విధాల పరిచర్యలు జరుగుతున్నాయా లేదా అనేది వీళ్ళు గమనిస్తూ ఉండాలి. సో రెండు మనం చేయవలసిన, అంటే ఒక బ్రాహ్మణుడికి ఒక బాధ్యత ఉన్నది, అట్లాగే ఈ బ్రాహ్మణుడిని పోషించి అతన్ని సంతోషింపచేసేటటువంటి బాధ్యత మిగతా అందరికీ కూడా ఉన్నది. సో ఇక్కడ యమధర్మరాజు ఏంటంటే ఎప్పుడైతే వీడొచ్చి తన ఇంట్లో నిరాహారిగా అగ్ని అగ్ని వంటి బ్రాహ్మణ బాలకుడు వేచి ఉంటున్నాడో వేచి ఉన్నాడో అతన్ని చూసి యముడు గడగడలాడిపోయాడు. ఈ పిల్లవాడు గనక శపించినట్లయితే గనక నేను మొత్తము నాశనం అయిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది, కాబట్టి నా నశించి అని ఇట్లా అన్నాడనమాట. ఎవడికి ఏ బ్రాహ్మణుడైతే నిరాహారి అయి ఎవరి ఇంట్లో అయితే ఉంటాడో అతని యొక్క సంపద అంతా కూడా నశించిపోతుంది కదా అని అని అన్నాడు. అని యమధర్మరాజు మంత్రులు చెప్పింది విని యమధర యమధర్మరాజు తిన్నగా నచికేతుని వద్దకు వెళ్ళి అతడికి ఉపచర్యలు చేశాడు. సో వెళ్ళంగానే ఫస్ట్ యమధర్మరాజు రాగానే అతనికి కాళ్ళు చేతులు కడుక్కోవటానికి, ముఖం కడుక్కోవటానికి నీళ్ళిచ్చి శుభ్రంగా అతనిని సంతోషింప చేశాడు.